కుంభకర్ణుణ్ణి నిద్ర ఎలా లేపుతారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రహస్తుని మరణానంతరం రావణుడు స్వయంగా యుద్ధానికి బయలుదేరాడు. అంత తేజోమయుడు రాముని చేతిలో భంగపడి వెనుకకు తిరిగి వచ్చేశాడు. ఇక లాభం లేదని కుంభకర్ణుని నిద్ర లేపమని అనుచరులకు ఆజ్ఞాపించాడు రావణాసురుడు. రాక్షస భృతులు ఎన్నో రకాల ఆహారాలు, మద్యాలు తీసుకొని కుంభకర్ణుడి మందిరానికి బయలుదేరారు. అతని ఊపిరి తాకిడికి వారు మందిరంలో ప్రవేశించడమే కష్టమైపోయింది. కుంభకర్ణుడు ఉశ్వాస నిశ్వాసాలు చేస్తుంటే నిద్ర లేపటానికి వచ్చిన సైనికులు కుంభకర్ణుడి నాసికా రంధ్రాల్లోకి వెళ్ళిపోతూ బయటికి వస్తూ ఉన్నారు. అంత పెద్ద భారీ శరీరము పడుక్కొని ముక్కులోంచి గాలి పీల్చి వదులుతూ ఉంటే ఆ దగ్గర దగ్గరకు వెళుతున్న వాళ్ళందరూ కూడా ముక్కు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తూ ఉన్నారంట ఆ గాలికి. అంత పెద్దగా గాలి తీస్తాడు, అంత పెద్ద ఆజానుబాహుడు కదా కుంభకర్ణుడు, పెద్ద శరీరం అన్నమాట. వాడి ముందు ఆహారాన్ని మద్యాన్ని ఉంచి పెద్ద పెట్టున బేరీలు మ్రోగించారంట. కర్రలతో కొట్టారంట కుంభకర్ణుణ్ణి, గదలు ముసలాలతో పొడిచారట. ఇక లాభం లేదని గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, ఏనుగులతో కూడా కుంభకర్ణుడు తొక్కించారట. అయినా ప్రయోజనం లేదు. జుట్టు పట్టి లాగారట. ఆయన మీదికి నిచ్చెన వేసుకొని ముక్కులోకి శూలాలు పొడిచారట. మదగజాలతో తొక్కించారంట. కుంభకర్ణుడి చెవులలోకి చల్లటి నీరు కూడా పోశారట. అప్పటికి వాటిలో కాస్త కదలిక కలిగితే అదే అవకాశం అనుకొని రాక్షస సైన్యం అంతా కలిసి ఒక్కసారిగా అరిస్తే అప్పుడు కుంభకర్ణుడు లేచాడట. లేచిన వెంటనే తన రెండు చేతులు విరుచుకొని పాతాళ గుహ లాంటి నోరు తెరిచి ఆవలించాడట కుంభకర్ణుడు. వాడి దృష్టి వెంటనే అక్కడ పరిజనం వెంట ఉన్న మాంసాల మీద, అన్నం రాసుల మీద, రక్తం కడవలు, మద్య బండారాల మీద కూడా పడిందంట. వాటిని తిని త్రాగి తేంచిన తరువాత రావణుని ఆజ్ఞను విన్నాడట కుంభకర్ణుడు. కుంభకర్ణుడు స్నానం చేసి మరింత మద్యం తాగి రావణుడి అంతఃపురానికి బయలుదేరాడు. అమ్మయ్యా, బయలుదేరాడు ఈ కుంభకర్ణుడు. అలా బయలుదేరిన కుంభకర్ణుణ్ణి చూసిన వానరులు భయపడిపోయి చెట్లు పుట్టలు ఎక్కారట. కొందరు సేతువులు వైపు పారిపోయారట. అది చూసిన విభీషణుడు అంగదుడు సుగ్రీవుడితో వానర సైన్యానికి ధైర్యం చెప్పమని, అలా నడిచి వెళుతున్న రాక్షసుడు కాదని ఒక యంత్రమని చెప్పమన్నాడట. సుగ్రీవుడు ఆ మాటలు ప్రకటించిన తరువాత వానరులు నెమ్మదిగా బయటికి వచ్చారట.
తనకు సంబంధించిన విపత్తులు వివరించాడు రావణుడు. తన సోదరుడు విభీషణుడు చెప్పినట్టు చేయటం మంచిదని కుంభకర్ణుడు కూడా సలహా ఇచ్చాడు రావణాసురుడికి. రావణుడు అందుకు కోపించాడు. మంత్రులు ఇచ్చిన చెడు సలహాలు రావణునకు ఆపద తెచ్చాయని చింతించిన కుంభకర్ణుడు రావణుడికి ధైర్యం చెప్పి నమస్కరించి యుద్ధానికి బయలుదేరాడు రాముడి మీదకి. ఈ కుంభకర్ణుడిని లేపడం ఎంత కష్టమో కదా. అందుకే ఇప్పుడు పిల్లలు కూడా పడుకున్నారనుకోండి, వాళ్ళని లేపాలంటే ఏంటర్రా మీ కుంభకర్ణుడి నిద్ర అని కూడా పెద్దలు అంటారు కదా. అదన్నమాట భలే ఉంది కదా. ఇంకోసారి ఇంకో కథ విందాం.